హలో నమస్తే అండి, welcome back our channel. నేను మీ విజయలక్ష్మి. ఈరోజు పెసరపప్పు మెంతుకూర, ఆరోగ్యకరమైన మెంతుకూరనైతే మనం తయారు చేసుకొని చూసుకుందాం అండి. దానికోసం అయితే ఒక కప్పు పెసరపప్పుని తీసుకోండి. మనం పెసరపప్పులో వేసి చూసుకుందాం అండి. పెసరపప్పును తీసుకొని దాన్ని ఒక్క విజిల్ వచ్చే వరకు మాత్రం కుక్కర్లో పెట్టి ఉడకబెట్టుకోండి. చిమడకూడదండి, ఒక్క విజిల్ వస్తే సరిపోతుంది. ఇప్పుడైతే ఒక పాన్ తీసుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ వేసుకొని ఒక ఎండుమిరపకాయ, ఒక పావు స్పూను ఆవాలు, పావు స్పూన్ మినపప్పు, పావు స్పూన్ జీలకర్ర, కొంచెం పచ్చిశనగపప్పు వేసుకొని ఆవాలు చిట్టపట అనే వరకు కూడా వేయించుకోండి. మెంతికూరలు చాలా ఆరోగ్యకరమైన లక్షణాలు అయితే ఉన్నాయండి. మెంతికూర తినడం వల్ల మనకి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. చాలామంది ఆకుకూరలు తినడానికి యంగ్స్టర్స్ అసలు ఇష్టపడరండి. కానీ ఇది తినటం వల్ల ఆరోగ్యానికైతే చాలా మంచిదండి. ఈ విధంగా మీరు ఆడపిల్లలైతే మాత్రం పీరియడ్ సమయంలో వచ్చే నొప్పులు కానీ, కడుపులో నొప్పి కానీ అవి మీకు తగ్గాలి, అటువంటి సమస్యలు అనుకుంటే మాత్రం మెంతికూరని అయితే తప్పకుండా అయితే మీరు తీసుకోండి. ఇప్పుడైతే ఆవాలు చిటపట అన్న తర్వాత ఒక ఉల్లిపాయను కోసి వేసుకున్నామండి. ఒక 3 పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి వేయించండి. షుగర్ పేషెంట్స్ అయితే వాళ్ళ విషయానికి వస్తే టైప్ 1, టైప్ 2 డయాబెటీస్ ఉన్న వాళ్ళు తప్పకుండా అయితే ఈ మెంతికూరని అయితే తీసుకోండి. షుగర్ లెవెల్స్ని అయితే తగ్గిస్తుందండి ఈ మెంతికూర. కొంతమందికి హార్ట్ డిసీజెస్ ఉన్న వాళ్ళు ఉంటారు, గుండె సమస్యత వ్యాధులు రాకుండా కూడా ఉంటాయండి ఈ మెంతికూర తినటం వల్ల. దీంట్లో ఐరన్ శాతం అయితే ఎక్కువగా ఉంటుంది మనకి. ఇప్పుడు మనం మెంతికూరని, ఇది మొక్క మెంతికూర అండి, ఒక 3 అంగుళాల వరకు పెరుగుంటుంది ఇది. ఇది మనకు ఆరోగ్యానికి అయితే చాలా మంచిది, మంచి టేస్ట్గా కూడా ఉంటుందండి. చేదు కూడా అసలు ఉండదు. ఇది ఏమైనా చేదు ఉంటే మనం ఆయిల్లో వేస్తే పోతుందండి. కొంచెం అలా వేపితే చాలా టేస్ట్గా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా ఆరోగ్యము. కాబట్టి మనం ఇప్పుడు ఏం చేయాలంటే మనం మెంతికూరని ఆయిల్లో అయితే వేయించుకోవాలండి. ఇలా ఆయిల్లో ఒక 3 మినిట్స్ మీరు వేయించినట్లయితే దాంట్లో ఉన్న చిరు చేదు కూడా మీకు విరిగిపోతుంది. చిరు చేదు కూడా మీకు లేకుండా దీంట్లో కమ్మదనం మాత్రం మనకి తెలుస్తూ ఉంటుందన్నమాట. ఇట్లా చేసుకోండి మీరు మెంతికూరని ఒకసారి ఈ టైప్లో మీరు చేసుకొని చూసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. ఇది చపాతీలో తినొచ్చు, మనం దేంట్లో అయినా కూడా తినొచ్చు అండి, అన్నంలో కూడా తినొచ్చు. కూరలు ఎక్కువ తింటూ ఉండండి. ఆకుకూరలు ఇలా ఒక కప్పు ఆకుకూరలు తీసుకోండి, అప్పుడు మీకు ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. ఇవంటే టమాటాలు వచ్చి ఒక 2 టమాటాలు తీసుకొని ఇలా చాప్ చేసి దాన్ని కూడా వేసుకొని వేయించుకుందామండి. కిడ్నీ సమస్యలు ఉన్న వాళ్ళకి కానీ, ఇంకా కడుపులో పేగు సమస్యలు ఉన్న వాళ్ళకి కానీ ఎవరికైనా కూడా ఈ మెంతికూర పనిచేస్తుందండి. ఎందుకంటే దీంట్లో పీచు పదార్థం అనేది ఎక్కువగా ఉంటుంది మనకి. మలబద్ధక సమస్యలు ఎవరికైనా ఉంటే మాత్రం దానిని అరికడుతుంది. ఇప్పుడు సాల్ట్ కూడా మనం ఒక పావు స్పూన్ సాల్ట్ వరకు వేసుకుందామండి. మీరు ఎంత సాల్ట్ తింటే అంతవరకు వేసుకోండి, మీ రుచికి తగ్గట్లు. నేను ఒక స్పూన్ మాత్రం కారం వేసానండి. కొంచెం పసుపు, ఒక పావు స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకున్నాను.
ఇట్లా వేయించుకోండి. మొత్తం కారం, ఉప్పు, పసుపు అన్నీ ఇలా వేయించుకోండి. చాలా చాలా రుచిగా ఉంటుంది ఈ మెంతికూర. మెంతికూరే చాలా బాగుంటుంది. పెసరపప్పులు వేస్తున్నాం, పెసరపప్పు కూడా మంచి టేస్ట్ ఉంటుంది. మెంతికూర పెసరపప్పు ఇలా చేసుకొని మీరు పూరీలు కానీ చపాతీలు తినేవాళ్ళు చాలామంది ఉంటారండి. ఈ చపాతీలు తినేవాళ్ళు దాంట్లో నంచుకుంటే మాత్రం ఒక కప్పు కూర రోజు తినండి, మీ ఆరోగ్యం నెంబర్ 1గా ఫస్ట్ క్లాస్కి అయితే ఉంటుంది. ఇప్పుడైతే మనం కొంచెం వాటర్ పోసి, ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసి ఉడకనిద్దామండి. చూసారు కదా, మనకు వాటర్ ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇట్లా మెదిపేది ఉంటుంది కదా, దాన్ని బట్టి మనం దీంట్లో ఆల్రెడీ సాల్ట్ అన్నీ వేసాం కాబట్టి మెదిపే దాన్ని బట్టి ఊరిని అలా అలా మెదుపుతామండి. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న పప్పు ఉంది కదా, పెసరపప్పు, ఒక కప్పు పప్పు, దాన్ని దీంట్లో యాడ్ చేసేద్దామండి. అంతేనండి. చూసారా, ఈజీగా ఉంది, కానీ టేస్ట్ అంటారా అదిరిపోయే టేస్ట్ అయితే ఉంటుంది. ఇలా ఈ పద్ధతిలో అయితే మీరు చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇట్లా కొంచెం మెదపండి, ఏం పర్వాలేదు. అంతేనండి, మనం తాలింపు వేస్తాం, అన్నీ వేసేసాం దీంట్లో, ఇంక మనం వేయాల్సింది ఏమీ లేదు. ఇట్లా కొంచెం మెదుపుకుంటే ఇంక అంతేనండి. సర్వ్ చేసుకోవటానికైతే మనకి మెంతికూర పప్పు, టేస్టీ టేస్టీ మెంతికూర పప్పు అయితే రెడీ అయిపోయిందండి. దీంట్లో చేదు అంటారా, మీరు ఎతికినా కూడా మీకు కనపడదు, ఎందుకంటే మనం ఆయిల్లో వేయించాం కాబట్టి కనిపించదు. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకోండి, విటమిన్ సి గల కొత్తిమీర కూడా వేసుకొని గుమగుమలాడుతూ మీరు ఇలా తిన్నారంటే ఎంత బాగుంటుంది అంటే, మీరు తిన్న తర్వాత నాకు కమెంట్ చేసి చెప్పండి, అంత బాగుంటుంది. తప్పకుండా అయితే మీరు ఇలా ప్రిపేర్ చేసుకోండి మెంతికూర పప్పుని, అదిరిపోయే రుచిని అయితే పొందండి. Thank you watching my video. Bye bye అండి.